ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మేము చార్ధామ్ యాత్రలో భాగంగా హరిద్వార్ చేరుకున్నాం. సో హరిద్వార్లోని మానసదేవి ఆలయానికి వెళ్ళామన్నమాట. మానసదేవి ఆలయానికి వెళ్ళాలంటే ఐదర్ మనకి రోప్వే కానీ లేదా నడుచుకుంటూ వెళ్ళడం, ఈ రెండు మార్గాలే ఉంటాయి. ఇదంతా కూడా మానసాదేవి టెంపుల్ దగ్గర నడుచుకుంటూ వెళ్ళే మార్గంలో కనిపించే వ్యూ అనమాట. వెళ్ళడానికి మాకు almost one and half hour పట్టింది, రావడానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. రోడ్ అంతా కూడా బాగుందండి, మనం ట్రెక్ చేయొచ్చు. మేము వెళ్ళినప్పుడు రష్ చాలా ఎక్కువగా ఉండింది, అందుకనే మాకు రోప్వేకి టికెట్స్ దొరకలేదనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుందంతా కూడా రోప్వే. మాకు కూడా తెలియదండి, రోప్వేకి కొంచెం ముందే స్టెప్స్ కూడా చూసాము, అది రిటర్న్లో వచ్చేటప్పుడు చూసామన్నమాట. స్టెప్స్ వచ్చేసి seven hundred and sixty eight steps ఉన్నాయంట. ఒక వన్ అవర్లో మనం స్టెప్స్ ఎక్కి కూడా మనం వెళ్ళిపోవచ్చు. రోడ్ అంతా కూడా ఇలానే ఉంటుంది, మనం ఈజీగా ట్రెక్ చేయడానికి ఇబ్బంది ఏముండదు. ఈ ఆలయం విషయానికి వస్తే ఈ ఆలయం నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్తారు. ఈ ఆలయంలో కొలువున్న అమ్మవారు మానసాదేవి. ఈ అమ్మవారు వాసుకి యొక్క చెల్లెలిగా, శివుడి యొక్క మానసిక పుత్రికగా చెబుతారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా నాగదోషం, సర్పదోషం లాంటి సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి అని చెబుతారు. ఇది అమ్మవారి ఎంట్రన్స్ అన్నమాట టెంపుల్ లోపలికి. ఇక్కడంతా కూడా గుంగురు, అమ్మవారికి సంబంధించిన సువాసిని వస్తువులు అమ్ముతున్నారనమాట. ఈ ఆలయం దర్శనం అనేది ఎంతో అద్భుతమైంది అనే చెప్పవచ్చు. ఈ ఆలయం ఎంతో పురాతనమైంది. ఈ ఆలయం ఒక పర్వతం మీద ఉంటుంది. ఈ పర్వతాన్ని బిల్వ పర్వతం అని చెప్ నేను ఆల్రెడీ మానసాదేవి ఆలయం గురించి, ఆలయ చరిత్ర గురించి వీడియోనైతే పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అలాగే మానసాదేవి యొక్క ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, హరహర మహాదేవ.